అందరికీ హాయ్ అండి, welcome to our channel. Thalliki Vandanam అనే స్కీమ్కి సంబంధించి చాలా మందికి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటంటే, తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి 2025లో రికార్డులో చేర్చలేదని అడగడం జరుగుతుంది. మరొక డౌట్ వచ్చేసి, తల్లికి వందనం పథకంలో నా పేరు వచ్చింది కానీ డబ్బులైతే పడలేదని అడగడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ఎక్కడ అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అని, అలాగే తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ఇద్దరు పేర్లు లిస్ట్లో రావడం వల్ల ఇద్దరికే డబ్బులు పడ్డాయి, మరొకరికి పేరు రాకపోవడం వల్ల వారికి డబ్బులు పడలేదు. అలాగే తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి అర్హులై ఉండి అర్హుల లిస్ట్లో అనర్హుల లిస్ట్లో రెండిట్లో వారి పేరు రాకపోవడం వల్ల వాటి పరిస్థితి ఏంటి అని చాలా మందికి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ ను క్లియర్ చేయడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. తల్లికి వందనం అనే స్కీమ్ కి సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రతి ఒక్కరికి క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, తల్లికి వందనం స్కీమ్ కి సంబంధించి డబ్బులు రాని వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ రోజు నుంచి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గ్రీవెన్స్ అనే ఆప్షన్ ను మళ్ళీ కొత్తగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను డిస్ప్లేలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. డబ్బులు రాని వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఆప్షన్ ఏంటి అంటే, మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే స్కీమ్ కి సంబంధించి గ్రీవెన్స్ అనే ఒక ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే ఈ ఫామ్ అయితే ఇస్తారనమాట. గ్రామ వార్డు సచివాలయంలో ఆ ఫామ్ లో మీరు నమోదు చేయాల్సింది ఏంటంటే, ముందుగా ఆ ఫామ్ తీసుకున్న తర్వాత గ్రామ సచివాలయం పేరు అనేది రాయాలి, గ్రామ సచివాలయం కోడ్ అనేది రాయాలి, మండలం ఏదో రాయాలి, మీ జిల్లా ఏదో రాయాలి. ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హులైతే ఉంటారో ఆ దరఖాస్తుని పేరు యొక్క రాయాలి. అంటే ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హులై ఉంటారో వారి పూర్తి పేరు అనేది రాయాలి అన్నమాట. నెక్స్ట్ కింద వచ్చేసి సమస్య క్లుప్తంగా రాయండి. అంటే మీకు డబ్బులు పడకపోవడానికి కారణం ఏం చూపిస్తుందో, అంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీకు డబ్బులు పడలేదని చెప్తే వాళ్ళకి ఏ కారణం కింద పడలేదో అక్కడ ఉన్న కంప్యూటర్ డిజిటల్ ఆపరేటర్ గారు చూసి చెక్ చేసి చెప్తారనమాట. ఆ సమస్య ఏంటో ఇక్కడ పూర్తిగా రాయాలి అన్నమాట. ఈ కింద మీ సమస్య ఏంటో ఈ డబ్బాలో రాయాలన్నమాట. అంటే ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. మీకు ఏ కారణం చేత తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు పడలేదో ఆ సమస్య ఇక్కడ రాయాలి. పొలం ఎక్కువ చూపిస్తుందా, కరెంటు బిల్ ఎక్కువ ఉందా, మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారా అనే సమస్యతో అక్కడ రాయాలి అన్నమాట. ఆ విధంగా రాస్తేనే మీకు మళ్ళీ తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి అర్హులై ఉంటే డబ్బులు వేయడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఇక్కడ బాగా గమనించాలా, గ్రీవెన్స్ టైప్ అంటే మీరు ఏ గ్రీవెన్స్తో రాస్తున్నారంటే తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి డబ్బులు పడలేదు కాబట్టి ఇక్కడ పేమెంట్ ఇష్యూ అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బెనిఫిషరీ సర్టిఫైడ్, ఇక్కడ నో అని రాయాలండి. మనకు డబ్బులు పడలేదు కాబట్టి మనం సాటిస్ఫై అయ్యామా లేదా అని అడుగుతుంది. ఇక్కడ నో అని రాస్తే మనకు డబ్బులు పడలేదని, సాటిస్ఫైగా లేమని. నెక్స్ట్ వచ్చేసి బెనిఫిషరీ మొబైల్ నెంబర్. ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారి యొక్క మొబైల్ నెంబర్ అనేది రాయాలి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మదర్ ఆధార్ కార్డ్, అంటే ఎవరైతే ఈ పథకానికి సంబంధించి తల్లులు ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ రాయాలి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి children ID as per school records, అంటే ఇక్కడ స్కూల్లో రికార్డులో పిల్లల యొక్క ఐడి నెంబర్ ఏది ఉందో అది ఇక్కడ రాయాలన్నమాట. అంటే రికార్డులో ఉన్న ఐడి నెంబర్ ఇక్కడ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి రైస్ కార్డ్ నెంబర్, అంటే ఇక్కడ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి బెనిఫిషరీ ఆధార్ నెంబర్, తల్లి యొక్క ఆధార్ నెంబర్, అంటే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కి సంబంధించి ఏదైతే పైన నెంబర్ ఉంటుందో అది అనేది ఇక్కడ రాయాలి అన్నమాట. తల్లికి వందనం అనే స్కీమ్ కి సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదో వారికి ఖచ్చితంగా ఈ ఫామ్ అనేది ఖచ్చితంగా ఫిలప్ చేయాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఏది వదలకుండా అన్ని ఖచ్చితంగా ఫిలప్ చేయండి. నెక్స్ట్ కింద వచ్చేసి దరఖాస్తుని సంతకం, ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హులై ఉంటారో వారి యొక్క సంతకం అనేది ఖచ్చితంగా ఇక్కడ సంతకం అనేది చేయాల్సి ఉంటుంది. తల్లికి వందనం అనే స్కీమ్ కి సంబంధించి డబ్బులు పడని వాళ్ళకైతే ఈ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత నెక్స్ట్ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క ఈ పథకానికి ఎవరైతే తల్లులు ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ కంప్యూటర్ ఆపరేటర్ ఉంటారు, అతనికి ఈ ఫామ్స్ అన్ని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సబ్మిట్ చేసిన తర్వాత గ్రామ వార్డు సచివాలయంలో మీకు ఏ కారణం చేత డబ్బులు పడలేదో ఇక్కడ 20 రకాల ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆప్షన్స్ అన్ని ఎవరైతే సచివాలయంలో డిజిటల్ ఆపరేటింగ్ ఎవరైతే ఉంటారో వారి యొక్క లాగిన్లో ఈ ఆప్షన్ తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు రాని వాళ్ళకైతే ఈ ఆప్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు ఏ కారణం చేతనో మీకు పడలేదో అక్కడ వారి యొక్క లాగిన్లో అంటే డిజిటల్ కంప్యూటర్ ఆపరేటర్ వారి యొక్క లాగిన్లో అయితే చూపించడం జరుగుతుంది. ఆ కారణం మీరు రుజువు చేయించుకుంటే మీరు తల్లికి వందనం అనే పథకానికి అర్హులుగా అవుతారు. ఆ కారణం ఏంటో తెలుసుకొని మీరు రుజువు చేయించుకోండి. తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి డబ్బులు పడని వారికి అయితే మళ్ళీ ఒక షెడ్యూల్ అయితే రావడం జరిగింది. జూన్ 16 నుంచి 20 తేదీ వరకు ఎవరైతే డబ్బులు పడని వారు ఉంటారో వారు అర్జీలు పెట్టుకున్నటకు అవకాశం కల్పించిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. నెక్స్ట్ వచ్చేసి జూన్ 21 అంటే 16 నుంచి 20 వరకు అర్జీలు పెట్టుకోవడానికి అవకాశం కల్పించింది. నెక్స్ట్ వచ్చేసి జూన్ 21, 28 వరకు అర్జీల అనేది వెరిఫికేషన్ చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జూన్ 30 నుండి 1వ తరగతి నుండి ఇంటర్ అర్హత జాబితా లిస్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. జూలై 5 నుంచి అర్జీలు మరియు మిగతా అర్హతలకు నగదు జమ చేయడానికైతే జూలై 5 నుంచి రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు వేయడం జరుగుతుందన్నమాట. ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళకి డబ్బులు వేయడం జరుగుతుంది. తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి డబ్బులు రాని వాళ్ళకైతే ఖచ్చితంగా గ్రీవెన్స్ అని ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రీవెన్స్ అనే ఆప్షన్ ద్వారా మీరు తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు లబ్ధి పొందవచ్చు. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో వారు ఈ యొక్క ప్రాసెస్ను ఫాలో అయితే వాళ్ళకి తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు పడే అవకాశం ఉంది. జూలై 5వ తేదీ వరకు వేచి ఉండండి. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఇది జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి. నేను గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ కనుక్కొని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇక్కడ మరొక విషయం చెప్పడం అయితే మర్చిపోయానండి. ఇక్కడ తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ఎక్కడ అప్లై చేయాలంటే మీ విద్యార్థి ఎక్కడైతే చదువుతున్నాడో ఆ స్కూల్ వద్దనే వారి యొక్క వివరాలు స్కూల్ యాజమాన్యం ఆ విద్యార్థి యొక్క వివరాలు సేకరించి పైకి పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడ సచివాలయంలో, ఎక్కడ పోస్ట్ ఆఫీస్లో అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఆ స్కూల్ వద్దనే తల్లిదండ్రుల వివరాలు సేకరించి పైకి పంపించడం జరుగుతుంది.
అలాగే 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకు ఇంటర్మీడియట్ చేరే వారి కాలేజీలో వారి పేరును నమోదు అయిన వెంటనే వారికి తల్లికి వందనం అనే స్కీమ్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ డేట్ వచ్చేసి జూలై 5వ తేదీన వారికి తల్లికి వందనం అనే స్కీమ్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పాస్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారి తదుపరి చదువులకు, అంటే పై చదువులకు సంబంధించి కాలేజీలో డిగ్రీ కానీ, పాలిటెక్నిక్ కానీ, బీటెక్ కానీ లో చేరే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఈ స్కీమ్ అయితే వర్తించదన్నమాట. వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీమ్ను లభిస్తుంది. వాళ్ళకి తల్లికి వందనం అనే స్కీము లభించదు. ఈ తల్లికి వందనం అనే స్కీమ్ను ఎందుకు లభించదంటే వాళ్ళు సెకండ్ ఇయర్ పూర్తయి పై చదువులకు డిగ్రీ, బీటెక్, పాలిటెక్నిక్ ఇలాంటి పై చదువులకు వెళ్తారు కాబట్టి వాళ్ళకి తల్లికి వందనం అనే స్కీము లభించదనమాట. వారికైతే ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీమ్ మాకు వాళ్ళకి లభిస్తుంది. తల్లికి వందనం స్కీమ్ ఎవరికి లభిస్తుందంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అలాగే 10వ తరగతి నుండి inter first year, second year విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే తల్లికి వందనం అనే స్కీమ్ లభించడం జరుగుతుందన్నమాట. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి అర్హుల లిస్టులో పేరు ఉండి వాళ్ళకి డబ్బులు పడలేదంటే వారు గ్రామ వార్డు సచివాలయానికి ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మొదటిది వచ్చేసి ఆ విద్యార్థి యొక్క స్టూడెంట్ అంటే ఆ విద్యార్థి యొక్క ఐడి నెంబర్ అనేది కావాలి. ఇది వారు చదువుతున్న స్కూల్లో రాసి ఇస్తారనమాట. రెండోది వచ్చేసి ఆ బిడ్డ యొక్క ఆధార్ కార్డు అనేది కావాలి. ఆ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అనేది కావాలి. తల్లి ఆధార్ జిరాక్స్ అనేది కావాలి. రైస్ కార్డ్ జిరాక్స్ కావాలి. పనిచేస్తున్న ఫోన్ నెంబర్ ఏదైతే ఫోన్ రన్నింగ్లో ఉందో దానికి ఓటీపీ రావడం జరుగుతుంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్ అనేది కావాలి. సచివాలయం నందు ఈ జిరాక్స్ తీసుకొని వెళ్తే అక్కడ డిజిటల్ కంప్యూటర్ ఆపరేటర్ ఉంటారు, అతనికి ఇస్తే సరిపోతుంది. అలాగే తల్లికి వందనం అనే పథకానికి అర్హులై ఉండి అర్హుల లిస్ట్లో, అనర్హుల లిస్ట్లో ఈ రెండిట్లో కూడాను పేరు లేకపోవడం వల్ల వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అంటే, మొదటిది వచ్చేసి ఆ విద్యార్థి యొక్క స్టూడెంట్ ఐడి నెంబర్ అనేది కావాలి. ఇది వారు చదువుతున్న స్కూల్లో రాసిస్తారనమాట. రెండోది వచ్చేసి ఆ విద్యార్థి యొక్క ఆధార్ జిరాక్స్ కావాలి. మూడోది ఆధార్, తల్లి యొక్క ఆధార్ జిరాక్స్ అనేది కావాలి.
రైస్ కార్డ్ జిరాక్స్ కావాలి, పనిచేస్తున్న ఫోన్ నెంబర్ ఏదైతే రన్నింగ్లో ఉందో ఆ ఫోన్ నెంబర్ కావాలి అన్నమాట. ఇవన్నీ తీసుకొని వారి యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీ యొక్క డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. వారు ఈ అప్లికేషన్ను వారికి సబ్మిట్ చేస్తే అంతటితో ప్రాసెస్ అవుతుంది. ఆ తర్వాత జూన్ 5వ తేదీన ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.